జై సోమనాథ్ పార్ట్ 58 తర్వాయి భాగం. చోళ అర్ధమూర్ఛితావస్థలో ఉన్నది. కన్నులు మూసుకుపోయి భక్తి భావోన్మాదాన్ని ప్రకటిస్తున్నాయి. ముఖం విహ్వలమైపోయింది. అరుణ పల్లవలం లాంటి ఆమె పెదవుల్లోంచి మధ్య మధ్య శంభో, నా స్వామి, ప్రభో అనే మాటలు వెలువడుతున్నాయి. కొన్ని రోజుల నుంచి ఆమెకి ఇలాంటి మూర్ఛ తరచూ వస్తూ ఉంది. ఆ మూర్ఛావస్థలో అప్పుడు ఆమె పార్వతి అయి, భిల్లాంగని అయి కైలాస స్థానువుల మీద పరమశివునితో విహరిస్తున్నది. దగ్గరే చోళ తల్లి దిగులుపడి కూర్చున్నది. మొదలిదంతా పిచ్చి లక్షణాలని అనుకున్నది. కానీ సర్వజ్ఞులు శివసమర్పణలో ఉదాత్త స్థాయిని చేరుకుంటున్న లక్షణాలే గాని పిచ్చితనం కాదని చెప్పారు. అలాంటి సమయంలోనే కోపంలో శివరాశి సిద్ధేశ్వరులు వచ్చారు. వారిని చూడగానే గంగ అదిరిపడ్డది. ఏమిటి స్వామి, ఎందుకు ఇటు వేంచేశారు అని భయపడుతూ అడిగింది గంగ. చోళ అని శివరాశి మాట పూర్తి చేయకముందే దూరం నుంచి ఎక్కడదో ఏదో ఒక మహా శంఖధ్వని వినిపించి చోళ ఆతృత భావంతో లేచి కూర్చున్నది. నా స్వామి శంఖనాథం అంటూ విహ్వలమై నలువైపులా చూచింది. అమ్మా, అమ్మా, నా ప్రభువు పిలుస్తున్నాడు, నన్ను తీసుకుని పోవు పరమేశ్వర సన్నిధికి. స్వామి వస్తున్నా వస్తున్నా. శివరాశి నవ్వాడు. అతనికి అన్నీ కలిసి వచ్చాయి. చోళ, నిన్ను పరమశివుడు పిలుస్తున్నాడు, నిన్ను తీసుకుని వెళ్ళాలనే నేను వచ్చా. చోళ ఒక్క ఉదుటిన లేచి అభిసారికల మహోత్సవంతో శివరాశిని సమీపించింది. నిజమేనా శివరాశి గారు? అయితే వస్తున్నా వస్తున్నా నా స్వామి దగ్గరికి, నా జటాధారి శంభుని దగ్గరికి తీసుకుని వెళ్తారా? పరమేశ్వర సన్నిధికి చేరుకోవాలని ఆమె పెదవులు వణికిపోతున్నాయి. శివరాశి ఆమె భుజం మీద చేయి వేసి ద్వారం వైపు నడిపించాడు. గంగ అడ్డం వచ్చి, ఏమిటిదంతా రాశిగారు, ఈ పిచ్చిదాన్ని ఎక్కడ తీసుకువెళ్తున్నారు అని క్రోధంతో ప్రశ్నించింది. సిద్ధేశ్వర, గంగను ఇక్కడే ఉంచు, అక్కడికి ఈమె రాక్కర్లేదు అని శివరాశి చోళాతో ద్వారం దాటాడు. సిద్ధేశ్వరుడు గంగను ఇంట్లో పెట్టి తలుపులు బయట నుంచి బంధించాడు. చోళ త్రిపుర సుందరి మందిరానికి రావటం చూచి సామంతుడు ఆశ్చర్యపడ్డాడు.
శివరాశి విలవిలా తన్నుకుంటున్న చోళాను బంధించి బలాత్కారంగా తెస్తాడని అతడు భావించాడు. కానీ ప్రియుని సమాగమాపేక్షలో లజ్జా సంభ్రమాలు ముప్పిరిగొని అందిల గలగలరావంతో ముచ్చే ప్రియురాలిలా చోళ మందిరంలోకి ప్రవేశించింది. జింకలా ఎగురుతూ ప్రపంచమంటే ఏమిటో ఎరగని ముగ్ధ భావనిల్హరిని ప్రవహింపజేస్తూ ముందుకు నడిచింది. ఆమె ముఖంలో ప్రణయోల్లాసం తరగలెత్తి తేలుతున్నది. సామంతుడు ఆమెను ఆదిలో చూచినప్పటికంటే ఇప్పుడు ఆమె ముఖంలో తేజం 1000 రెట్లు ఎక్కువగా కనిపిస్తుంది. అతనన్నీ మర్చిపోయి అలా విస్తుపోయి చూస్తున్నాడు. ఏడి నా నాథుడు, ఇక్కడే ఈ మందిరంలోనే ఉన్నాడా అంటూ చోళ నలువైపులా చూచింది. ఆమె కన్నులు మహోద్యమంలాగా ఉన్నాయి. అయినా తన చుట్టూ ఏమున్నదో కూడా చోళాకు తెలియటం లేదు. ఇక్కడే నేడు శివుడు నీ కొరకు ఎదురు చూస్తుంటాడు శివరాశి అన్నాడు. చుట్టూ చేరిన బైరాగులు దివిటీల కాంతిలో ఈ త్రిపుర సుందరిని చూచి తలలు వంచుకొని స్తవన పఠనం ప్రారంభించారు. అక్కడి నుంచి చోళ మెరుపు మెరిసినట్లు లోపల ద్వారంలోకి జొరపడ్డది. శివరాశి బైరాగులతో ఆమె వెనకనే లోపలికి వెళ్ళారు. క్షణం పాటు చోళ ప్రదర్శించిన శివభక్తి అందరి హృదయాల్లోనూ విషయవాసనను తుడిచివేసింది. చోళ అధీరమై లోపల ప్రవేశించింది. తనను పూజించడానికి అక్కడ చీకట్లో ఉత్సాహంతో ఎదురుచూస్తూ నిలుచున్న స్త్రీ పురుషులు ఆమె కనిపించలేదు. ఆమె వేషం కూడా పూజకు అనుకూలించేటట్టు లేదు. శరీరం మీద లేపనమన్నా లేదు. మంత్రపూరితమైన సురను కూడా త్రాగలేదు. కానీ వీటిని గురించి ఆ నిమిషంలో ఎవరికీ జ్ఞాపకం లేదు. భగవాన్ శంకరుని కలుసుకోవడానికి ఆతురతాభావంతో ప్రణయ విహ్వలయ్యి పరిగెడుతూ సాక్షాత్ త్రిపుర సుందరిలాగా అందరికీ కనిపించింది. చోళ ముసలి పూజారి ప్రతి 3 నెలలకు ఒకసారి అమ్మవారి పూనటం చూచాడు. కానీ నేడి దృశ్యం వల్ల అతనికి ఊపిరాడలేదు.
జై మహామాయ అని అర్ఘ్యమిచ్చాడంతే. ఆ పైన ఏ విధులు నెరవేర్చలేకపోయాడు. నోట మాట రాలేదు. శివరాశి అవకాశం కొరకు ఎదురు చూస్తున్నాడు కదా. సర్వజ్ఞుణ్ణి దేవదాసి గణనాయకి గంగశివునిగా ఆరాధిస్తుంటే మరి చోళ తనను అలా ఎందుకు పూజించరాదు? అతను చోళ ఎదురుగా గర్భద్వారం దగ్గర నిల్చుని పక్కనే ఉన్న త్రిశూలాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చోళ పరిగెడుతూ మందిరంలోకి వచ్చి అడ్డంగా నిల్చున్న శివరాశిని చూచి కాతర నేత్రాలతో ప్రశ్నిస్తూ, శివరాశి, ఏడి నా నాథుడు, నా స్వామి అని అతి దీనంగా అడిగింది. ఇదిగో అని శివరాశి రెండు చేతులను చాపి అన్నాడు. కానీ చోళ శివరాశి భావాన్ని కూడా గ్రహించలేకపోయింది. అతన్ని చేతులతో పక్కకు నెట్టి పరిగెడుతూ గర్భద్వారంలో జొరబడ్డది. స్వామి, ప్రభు వచ్చాను, ఇదిగో నేను వచ్చాను స్వామి అంటూ ఆశ్రుధారులు వరదలై చెక్కిళ్ళను తడుపుతూ ప్రవహిస్తుండగా శివలింగాన్ని కౌగిలించుకున్నది. కౌగిలించుకుని లాలించను ఆరంభించింది. మండపంలో నిల్చున్న స్త్రీ పురుషులు ఈ పవిత్ర ప్రణయాన్ని భక్తి ప్రపత్తులతో చూస్తున్నారు. లాలిస్తూ లాలిస్తూ చోళ మూర్ఛపోయింది. అప్పుడు అందరికీ మైకం వదిలింది. నియమాలను అనుసరించి పూజాధికారులు కాకముందే చోళ శివమూర్తిని స్పర్శించింది. ఆమె కట్టుకున్న వస్త్రాలు ఇంకా శరీరం మీదనే ఉన్నాయి. లేపన క్రియ జరగలేదు. మహామాయ చిహ్నాన్ని పూజించడం జరగలేదు. త్రిపుర సుందరికి జరిగే రహస్య పూజలను ఉల్లంఘించి తన పవిత్ర భక్తితో బీభత్స రసాధకులైన ఆ బైరాగులను పవిత్ర భావ జగత్తులోకి తెచ్చిందామె. కానీ ఆ భక్తి మత్తు వదలడంతో చోళ అనుసరించిన ఈ నవీన పూజ విధి పట్ల అయిష్టం ప్రకటించారు. పాపం శివరాశి గారు గురువుగారి ఆజ్ఞను ధిక్కరించినా, గౌరవాన్ని ఎదిరించినా మొగం వాచినంత పనైంది. అతడికి పిచ్చెక్కినట్టయింది. బైరాగులు మాత్రం పూర్తిగా విధులన్నీ పూర్తి కావాలి అని నసగడం ప్రారంభించారు. అయితే మూర్ఛావస్థలో ఉన్న చోళాన్ని తీసుకుని వెళ్ళి విధిపూర్వకంగా సంశుద్ధమునర్చి మహాశక్తి పూజ కార్యాన్ని పూర్తి చేయమని ఒక బైరాగి సలహా ఇచ్చాడు. సశేషం.